నిజమైన వెలుగు ఉండెను,
అది లోకంలోనికి వచ్చుచు
అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుషుణ్ణి వెలిగించుచుండెను.
ప్రతి మనుష్యుని వెలిగించు.
ఎవరు నిజమైన వెలుగు? యేసు క్రీస్తు ప్రభుల వారు. ఆయన ఈ చీకటి అనే లోకంలోనికి వచ్చి ఆరిపోతున్న ప్రతి దీపాన్ని వెలిగించాడు. చీకటిలో, అంధకారములో, గాఢంధకారములో జీవిస్తున్న ప్రతి వ్యక్తికి దారి చూపాడు ఆయన. ఇంత గొప్ప లైఫ్ ఇచ్చిన ఆ యేసయ్యకు దూరం కావద్దు. మనం మనము ఎవరి మీద పడుతున్నామో, దేని మీద పడుతున్నామో, ఏ మార్గంలో నడుస్తున్నామో అర్థము కాలేని పరిస్థితులలో మన దగ్గరికి వచ్చి ఆయన మన దీపాన్ని వెలిగించి అనేక మందికి ఒక మాదిరిగా, పలాని వ్యక్తి అంటే పలాని వ్యక్తి అంటే. మార్కు సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని చదువుకుందాం. తొందర తొందర దయచేసి.
నేను
మరియు ఆయన వారితో ఇట్లనెను, దీపము దీపస్తంభం మీదనే ఉంచబడుటకే గాని మంచము క్రిందనైనను కొంచెము క్రిందైనను ఉంచబడకూడదు.
దీపము దీపస్తంభం మీద ఉంచబడుటకే గాని కొంచెము క్రిందనైన కొంచెము కిందనైన ఉంచబడుటకు.
హల్లెలూయా చెబుతా, తలలెత్తండి. దీపము దీపస్తంభం మీదనే పెట్టాలి, కానీ మంచం కింద పెడితే నీకు ఏ ప్రయోజనం? కొంచెము అనబడే ఒక గంప కింద పెడితే ఏ ప్రయోజనం? దాని వెలుగు కనబడకుండా ఏదో బోర్లిచ్చి పెడితే ఏం ప్రయోజనం? దేవుడు నిన్ను ఒక దీపములాగా వెలిగిస్తే నువ్వు క్రీస్తు నందే ఉండాలి, కానీ లోకమందు ఉండొద్దు. దీపము దీపస్తంభం మీద ఉండాలి. క్రైస్తవుడు క్రీస్తు నందు ఉండాలి. అప్పుడే ఆ దీపము ఆరిపోదు. అప్పుడే ఆ దీపము ఆరిపోదు. ఆలోచన చేయండి ప్రియమైన దేవుని బిడ్డలారా. దేవుణ్ణి నమ్ముకున్నోడు దేవునికి నమ్మకంగా ఉండాలి, కానీ లోకానుసారంగా ఎందుకు ఉండేది? దీపం మంచం కింద ఉంటుందా, లేదా కొంచెం కింద ఉంటుందా? దీపస్తంభం మీద ఉండాలి. క్రైస్తవుడు కూడా పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ క్రీస్తు నందు ఉండాలి, కానీ లోకానుసారముగా జీవిస్తూ నేను క్రైస్తవుడనని అప్పుడప్పుడు కనపడి పెత్తనాలు చేయకూడదు.
అప్పుడప్పుడు కనబడి దేవుని మెప్పు పొందాలనుకుంటున్నావేమో. నా మెప్పు పొందొచ్చు, కానీ దేవుని మెప్పు పొందలేవు నువ్వు. ఎందుకంటే నువ్వు దీపస్తంభం మీద లేవు. ఒక వ్యర్థమైన రీతిగా ఎక్కడనో ఉంటున్నావు కాబట్టి దాని ద్వారా నీకు నష్టం కలుగుతూ ఉన్నది. ఆ దీపం ఆరిపోతుంది. క్రీస్తు నందుంటేనే క్రీస్తు అనే అభిషేకం అనే నూనె ఆ దీపానికి అందిస్తూ ఆ దీపాన్ని వెలిగిస్తూ ఉంటది. ఈ రోజున యేసు ప్రభు లేకుండా, దేవుడు లేకుండా, ఆ నిజమైన వెలుగు లేకుండా ఎవడు కూడా దీర్ఘాయుష్మంతుడిగా సమాధానముతోనూ సమృద్ధిగా జీవించలేడు. యేసునామానికి మహిమ కలుగునుగాక. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే పేతురు గారు ఇశ్రాయేలీయులతో మాట్లాడుతున్నాడు. ఆ పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన
ఆ చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్ములను పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలమై ఉన్నాము.
మిమ్ము పిలిచిన దేవుడు వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ఉన్నారు.
హల్లెలూయా చెబుదాం. ఎవరు ఎవరి దీపము వెలిగించబడుతూ ఉంటుందో, ఎవరైతే ఆశ్చర్యకరమైన వెలుగులో నడిపించబడతారో వారు ఎవరు అంటే ఏర్పరచబడిన వంశము,
వంశము, రాజులైన యా యాజక సమూహ
రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలై ఉంటారు.
జనం ప్రజలు.
వారి మీద ఈ లోకంలో ఎవనికి పెత్తనం అధికారం ఉండదు. అటువంటి వ్యక్తిగా దేవుడు నిన్ను ఉండాలని కోరుకుంటున్నాడు. ఆయన ఇశ్రాయేలీయుల పట్ల పేతురు అంటున్నాడు, దేవుడు మిమ్ములను ఈ రకముగా ప్రత్యేకముగా ఏర్పరచుకొని మిమ్ములను వెలిగిస్తే మరలా చీకటిలోనికి ఎందుకు మొగ్గు చూపుతారు? ఆ భయంకరమైన చీకటిలో, ఆ అంధకారం, ఆ గాఢంధకారమయమైన మార్గంలో నడుస్తున్నప్పుడు నువ్వు దేని మీద పడుతున్నావో నీకు అర్థం కాలేని పరిస్థితిలో, నువ్వు ఏమి తింటున్నావో, ఏమి త్రాగుతున్నావో, ఎలా జీవిస్తున్నావో అర్థం కాలేని పరిస్థితిలో ఉండగా దేవుని ప్రేమ నీ దగ్గరికి పరిగెత్తుకొని వచ్చి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి, ఆశ్చర్యకరమైన వెలుగు అంటే నిజమైన వెలుగు యేసు క్రీస్తులోనికి నడిపించిన ఆయన ప్రేమను బట్టి మనం ఎవరు? ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహముగా, దేవుని సొత్తైన ప్రజలుగా, పరిశుద్ధ జనముగా మనం ఉండాలని ఆయన కోరుకున్నప్పుడు ఆయన గుణములను బట్టి అతిశయిస్తూ అనేక మందికి ప్రచురణ చేయాలి. విషయం, దేవుడు ఎవరి దీపాన్ని అయితే వెలిగిస్తాడో, దీపం అంటే ఏమిటి? ఆత్మ, నరుని యొక్క ఆత్మ. అంటే దేవుడు ఎవరి దీపాన్ని అయితే వెలిగిస్తాడో ఆ దీపము సుడిగాలిలోనైనను జడివానలోనైనను ఆ దీపము ఆరిపోదు. ఎందుకు అంటే దాన్ని వెలిగించింది మన దేవుడైన యెహోవా. ఈ రోజున ఒక దేవుడు ఒక వ్యక్తిని బ్రతికించాలని అనుకుంటే వాడు ఎటువంటి తాగుబోతుడైనా, ఎటువంటి వ్యభిచారి అయినా, ఎటువంటి దొంగ అయినా, ఎటువంటి అబద్ధికుడైనా దేవుడు వారి దీపాన్ని వెలిగించాలని అనుకుంటే, ఆ వ్యక్తిని బ్రతికించాలని అనుకుంటే, ఆల్రెడీ డాక్టర్ల పరంగా, మనుషుల పరంగా అందరూ ఆశ వదులుకున్న పరిస్థితుల్లో కూడా దేవుడు నిన్ను బ్రతికించాలని అనుకుంటే నిన్ను ఎవడు చంపలేడు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు దేవుడు వెలిగించిన దీపం ఎందుకు ఆరిపోదంటే, ఆ దీపము అనగా మన ఆత్మ ఈ దేహంలో డెబ్బై లేదా ఎనభై సంవత్సరాల వరకు ఉంచాలనుకున్నాడు. నువ్వు డెబ్బై ఎనభై సంవత్సరాల వరకు ఈ ఆత్మ ఈ దేహానికి వేరు కాకుండా, ఈ దేహములో ఉన్న ఆత్మ దీపం ఆరిపోకుండా ఆ దీపానికి కావలసిన నూనె, పరిశుద్ధాత్మ అనే నూనెను ఆ వ్యక్తిలో ఉంచుతాడు కనుక ఆ దీపము ఆరిపోదు, ఆరిపోదు. యేసు నామానికి మహిమ కలుగునుగాక. అలాగే చూడండి, బైబిల్ గ్రంథంలో పది మంది కన్యలలో మనం చూసుకుంటే ఐదుగురు వారి కాగడాలతో పాటు వారి దివిటీలతో పాటు నూనె తీసుకొని వెళ్ళారు. ఇంకా ఐదుగురేమో ఏం కాదు, ఆ ప్రభు వస్తాడు, మనం ఆయన ఎదుర్కోవచ్చు, ఏం కాదు, నూనె అవసరం లేదు, ఈ దీపం ఉంటే పర్వాలేదు, ఆయన వచ్చే టైం వరకు ఇది వెలుగుతూనే ఉంటుందని పోయారు. పోయినప్పుడు ఆయన ఆలస్యమైంది, ఆయన రాకడ ఆలస్యమైంది. ఆలస్యమైనప్పుడు వీళ్ళ దివిటీలు ఆగిపోయినాయి. ఇంకా ఐదుగురు దగ్గర ఉన్న ఆ దివిటీలలో ఆ వాళ్ళకు అది ఆరిపోకుండా వాళ్ళు తీసుకుపోయిన నూనెను పోశారు. ఆ నూనె ద్వారా వాళ్ళ దివిటీలు అది ఏమాత్రము కూడా ఆరిపోలేదు, వెలిగాయి. యేసు ప్రభు వచ్చాడు, యేసు ప్రభు వెంట వెళ్ళిపోయారు. ఆయన వెలుగు కాబట్టి ఎవడు వెలుగుతూ ఉంటాడో వెలుగు సంబంధి అయితేనే ఆయన వెంబడించగలుగుతాడు. అంటే నీ దివిటి నువ్వు ఒక కాగడమైతే నీ దివిటి నీ దీపము ఆరిపోయినప్పుడు నీకు ఏమి అర్థం కాదు, నువ్వు ఎటు పోతున్నావో తెలియదు, నువ్వు విడవబడతావు. కాబట్టి నూనె అనేది అభిషేకమునకు సాదృశ్యం. నూనె అనేది చెప్పండి, రాజులను నూనెతోటి అభిషేకించేవారు. అంటే మన ఆత్మ దీపం ఆరిపోకుండా ఉండాలంటే అభిషేకం అనేది ఎవరిలో తగ్గకూడదు. అభిషేకము అంటే క్రీస్తునకు సాదృశ్యం. అది క్రీస్తు ఎవరిలో ఉంటాడో వారి ఆత్మ దీపము ఆరిపోదు, ఎవడు ఆర్పలేడు. నా దీపమును వెలిగించిన వాడవు, నాలో ఉన్న చీకటిని వెలుగుగా మార్చిన వాడవు కనుక నేను ఎప్పుడు కూడా వెలుగు సంబంధినై, పగటి సంబంధినై మంచి పనులే చేస్తానని భక్తుడు బైబిల్ గ్రంథంలో రాసి పెట్టారు. ఈ రోజున నీ దీపాన్ని వెలిగించింది ఎవరు? నువ్వు ఒకప్పుడు ఎలా ఉంటే దేవుడు ఎలా మార్చాడు? చీకటి మయం నీ జీవితం, కానీ యేసు ప్రభు నీ దీపాన్ని వెలిగించాడు. నీ సాక్ష్య జీవితం అనే దీపాన్ని వెలిగించినాడు. నీ బ్రతుకు అనే దీపాన్ని వెలిగించిన తర్వాత నువ్వు వెలుగుతూనే ఉండాలి. ఆ వెలుగులో అనేక మంది నడిపించాలి. నువ్వు వెలగకుండా ఇంకా చీకటి క్రియలు చేస్తున్నట్లయితే, లోకానుసారముగా నువ్వు ప్రవర్తిస్తున్నట్లయితే, అభిషేకం అనేది, అభిషేకం అనే నూనె అనేది తగ్గిపోతున్నందున నీ దీపము అనేది కూడా దాని యొక్క వెలుతురు, దాని యొక్క ప్రకాశం అనేది తగ్గుతుంది. ఇంకా తగ్గకపోవచ్చేమో, తగ్గుతున్న ఈ తరుణాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. అది తగ్గిందంటే అర్ధాంతరంగా మనము చనిపోతామన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.